Hi friends, welcome back to my channel. Aadhaar card అనేది ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఉండాల్సిన ఐడెంటిటీ కార్డ్. ఇప్పుడున్న డిజిటల్ యుగంలో ఆధార్ కార్డ్ అనేది ప్రతి వాటికి లింక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రభుత్వ పథకాలు, స్కూల్ ఎడ్యుకేషన్స్ కి, జాబ్ హోల్డర్స్ కి, పెన్షన్ పొందటానికి అన్నింటికీ ఆధార్ కార్డ్ అనేది మ్యాండేటరీ ఐడి ప్రూఫ్. కానీ చాలా మంది ఆధార్ కార్డులో నేమ్ తప్పుగా ఉండటం, అడ్రస్, అలాగే పిన్ కోడ్, జెండర్ ఇలాంటివి మిస్టేక్ అవడం సాధారణంగా చూస్తూ ఉంటాం. ఆధార్ లో మార్పులు చేయడం కోసం ఆధార్ సెంటర్ కు వెళ్లి మార్పులు చేంజ్ చేసుకోవాల్సి వచ్చేది. సో ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని UIDAI సంస్థ ఆధార్ అప్డేట్ సేవలను అయితే జూలై 14, 2026 వరకు అయితే ఆధార్ అప్డేట్ సేవలను మీ ఇంటి వద్ద నుంచి మార్చుకునే అవకాశం అయితే కల్పించనుంది. అయితే ఇప్పుడు మన ఆధార్ లో పేరు లేదా అడ్రస్ తప్పుగా ఉన్నా లేదా కొత్తగా మార్పులు చేయాలనుకున్నా ఇప్పుడు ఇంట్లో నుండే ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఎలా మార్పులు చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. UIDAI సంస్థ కొత్త నిబంధనల ప్రకారం ఆధార్ కార్డులో తమ వ్యక్తిగత వివరాలను ఫ్రీ అప్డేట్ చేసేందుకు my Aadhaar online portal ద్వారా అప్డేట్ చేసుకునే అవకాశం అయితే కల్పించనుంది. కానీ ఆధార్ సెంటర్ కు వెళ్లి చేస్తే 75 రూపీస్ చెల్లించాలి. అలాగే ఐరిస్, ఫొటోస్ వంటి బయోమెట్రిక్ వివరాల అప్డేట్ కోసం 125 రూపీస్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. My Aadhaar official portal ద్వారా మీ ఆధార్ కార్డులో address, date of birth, gender అయితే మార్చుకోవచ్చు. కానీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ చేంజ్ చేయాలనుకుంటే బయోమెట్రిక్ సేవలను అయితే ఆధార్ సెంటర్ వెళ్ళి చేయాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ లో ఏమైనా మార్పులు చేయాలనుకుంటే ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద అడ్రస్ డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ అడ్రస్ ప్రూఫ్ కోసం electricity bill, bank passbook, ration card, voter ID లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఇలాంటివి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆధార్ అప్డేట్ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూద్దాం. మీ మొబైల్ లేదా ల్యాప్టాప్ లో my Aadhaar official website అయితే ఓపెన్ చేయాలి. Login with Aadhaar number pi click చేసి ఆధార్ నెంబర్ టైప్ చేస్తే మీరు రిజిస్టర్డ్ నెంబర్ కి ఓటీపీ అయితే వస్తుంది. మీ మొబైల్ కి వచ్చిన ఓటీపీని అయితే ఎంటర్ చేయాలి. అప్డేట్ ఆన్లైన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు మార్చాలనుకునే ఆప్షన్ నేమ్ లేదా అడ్రస్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మార్చాలనుకునే కొత్త వివరాలను ఎంటర్ చేసి దానికి తగిన ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్ PDF లేదా JPG లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేశాక ఒకసారి చెక్ చేసి సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక URN number, update request number అయితే వస్తుంది. ఈ URN number ని స్క్రీన్ షాట్ లేదా సేవ్ చేసుకోండి. ఈ నెంబర్ తో మీకు స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. మీరు అదే వెబ్సైట్ కి వెళ్ళి చెక్ అప్డేట్ స్టేటస్ లో మీ URN number అయితే ఎంటర్ చేసి మీ యొక్క రిక్వెస్ట్ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. మీరు మీ యొక్క ఆధార్ లో అప్డేట్ చేసేటప్పుడు ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్ క్లియర్ గా అప్లోడ్ చేయాలి. మీరు ఇచ్చే డాక్యుమెంట్స్ లో డీటెయిల్స్ ఎలా ఉన్నాయో అలాగే అప్లోడ్ చేయండి. తప్పు ఇన్ఫర్మేషన్ ఇస్తే రిజెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి వివరాన్ని మార్చడానికి UIDAI ఒకసారి అవకాశం అయితే కల్పిస్తుంది.
కావున జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. మీ ఆధార్లో మార్పులు చేసుకోవడానికి ఆధార్ సెంటర్కి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి నుంచి ఇంట్లో నుండి ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్, ఈమెయిల్కి అయితే ఖచ్చితంగా ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేయండి. Thank you, thanks for watching.